టిడిపితోనే బీసీ కులస్తుల అభివృద్ధి సాధ్యమని మంత్రాలయ టీడీపీ ఇన్ఛార్జ్ పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా కోసిగిలో స్థానిక బీరప్ప దేవాలయంలో ఏర్పాటు చేసిన జయహో బీసీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలో బీసీ కులస్తుల్లో అన్ని మతాల వారు అభివృద్ధి చెందారన్నారు. ఎన్టీఆర్ హయాంలో ఎంతో మందిని చట్టసభల్లో తీసుకున్నామన్నారు. గ్రామ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా ఎన్నికయ్యారని గుర్తు చేశారు.
జయహో బీసీ ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ఈరోజు కోసిగి గ్రామంలో మండలంలో జరుపుకుంటున్నాం. ఇంతకుముందు పెద్దలందరూ చెప్పారు, రాజకీయం అంటే ఏమో, రాజకీయం తెలియని రోజుల్లో అధికారం ఎట్లా ఉంటుందో రుచి లేనప్పుడు తెలుగుదేశం పార్టీ రామారావు గారు, చంద్రబాబు గారు ఆ రుచి చూపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక కులానికి కాదు, ఒక బోయ కాదు, ఒక కురువ కాదు, ఒక నేష కాదు, ఒక మంగలి కాదు, ఒక చాకలి కాదు, అన్ని కులాల వాళ్ళు కూడా ఫలాలు తినాలి, రాజకీయంలో ముందు రావాలని భావించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మన గ్రామంలో మనమందరం అంగళ్ళ ముందుకు పోతే నేసే వాళ్ళని తక్కువగా చూసేటువంటి ఆ కులం నుంచి కూడా జెడ్పీటీసీ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ రామకృష్ణ. సర్పంచులను చేసినాం. ఇక్కడ వేదిక పైన ఉన్నటువంటి వెంకటేశ్వరులు సర్పంచ్ ఉన్నాడు ఈ గ్రామానికి. అప్పుడు దొరలు తప్ప ఎవరు లేరు. ఈరోజు ఎంపీటీసీ ఉన్నాడు రాజు, లేకుంటే కప్పాయ కానీ డీలర్షిప్లు ఉన్నాయి, లేదంటే ఇంకోళ్ళు వాళ్ళు వీళ్ళని కాదు. మా నరసింహులు వందగల నరసింహులు దాదాపు 25 ఏళ్ళు 30 ఏళ్ళు సర్పంచ్ వందగలకు. ఇటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈ పార్టీ ఎవరికి అవసరం? చంద్రబాబు నాయుడుకో, తిక్కారెడ్డికో లేక మాకు అవసరం లేదు. మాకు తినేదానికి దేవుడు రొట్టె చట్నీ ఇచ్చినాడు. చంద్రబాబు నాయుడు, ఆయన కొడుకు లోకేష్ గారు, ఆయన మనడు ముని మనడు తినే కూడా తరగని ఆస్తి వాళ్ళకు ఉంది. ఎవరి కోసం రాజకీయాలు అవసరం చంద్రబాబుకి? ప్రజల కోసం. మన బీసీలు, బడుగులు, ఎస్సీలు, ఎస్టీల కోసమే చంద్రబాబుకి రాజకీయం అవసరం తప్ప వేరేది కాదు. ఆంధ్ర ప్రజల కోసం ఆయన నాయకత్వం, ఆయన ఆలోచన, చంద్రబాబు యొక్క అవసరం మనకుంది అని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. పోతే మంత్రాలయం నియోజకవర్గానికి వస్తే మనము వెనకబడినటువంటి ప్రాంతం బాగా చూస్తా ఉన్నాం. నేనేపించిన రోడ్లన్నీ పోయినాయి. డబల్ రోడ్డే ఇచ్చిన నేను, మట్టి కొట్టుకపోయింది. ఇక్కడి నుంచి మన పల్లెపాడు చింతకుంట ఏదన్నా పరుగు పందెం పెడితే 2 రోజుల కానీ గెలిచే పరిస్థితిలో లేదు. ఒక్కరోజు కాదు, 5 కిలోమీటర్లు 2 రోజులు అవుతుంది.
ఇక్కడ నుంచి హాలు పోదామప్ప అని చెప్పి మనం పోతిగిన ఏదన్నా అయ్యన్నా రేపు అర్లబండ పిలిచినాడు, మా తిప్పలు దేవుని తెలుసు, ఆ దేవుని కాటికి పోయే లోపల మొత్తం దుమ్ము దుమ్మే, రోడ్డు అంతా దుమ్ము దుమ్మే. ఇటువంటి రోడ్లు వెనకబడినటువంటి పరిస్థితి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. పులికర్మ సాధించింది మనము, పులికర్మకు నీళ్లు తెచ్చింది మనము. తాగడానికి గుక్కెడు నీళ్లు ఇక్కడ ఇయ్యడానికి 5 ఏళ్ళు అయితే కూడా అతిలే గతిలే. గా ఈ రోజు వస్తుంది అమాసకు పోతే పున్నం అంటారు, పున్నం పోతే అమాస అంటారు, పున్నం పోతే అమాస. ఏట్ల నీళ్ళు ఎన్ని వారినా మన నోట్లో చుక్క నీళ్లు లేవు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన. అలాగే ఈరోజు పేరుకే కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, వాళ్ళ కాగితం మీద ఆర్డర్ ఉంటుంది కానీ ఎటువంటి హక్కులు కానీ ఎటువంటి డెవలప్మెంట్ చేసి ఫండ్ కానీ లేదు. బీసీ కార్పొరేషన్ ఆడుంది ఎవరికి తెలియదు, ఎస్సీ కార్పొరేషన్ ఆడుంది ఎవరికి తెలియదు. ఆ కార్పొరేషన్ మొత్తం మూత బీగాలు వేసేసినాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి రాబోయే రోజుల్లో మన బీసీలకి ప్రజలకి అధికారం కావాలంటే ఖచ్చితంగా చంద్రబాబుకు అధికారం కావాలని మీ అందరి తరపున నేను కోరుకుంటున్నాను. మన నియోజకవర్గంలో.